ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడునగు మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకముల స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల దాసయగు ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తనను తానే మన కొరకు అర్పించుకొనెను.
అంటే కనపడుతుందండి ఎక్కడ పెడితే మీకు? 11వ వచనం. యాలి అనగా సమస్త మనుషులకు, ఎంతమందికి? సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతతోనూ ఇహలోక సంబంధమైన దురాశలను భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకు చుండవలెనని మనకు బోధించుచున్నది. మనకి బోధించుచున్నది. ఏం బోధిస్తుంది? మనకి ఏం బోధిస్తుంది? ఇప్పుడు ఈ విషయాలన్నీ ఏం బోధిస్తుంది? సరే చదివాను కానీ మీరు గ్రహించలేదు.
ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుండాలి.
అని ఏం చెప్తుంది?
పరిస్థితులు లేకపోతే
ఏది చెప్తుంది? దేవుని వాక్యం చెప్తుంది. అది సమస్త మనుషులకు కృప యొక్క బోధ ఏంటి? సమస్త మనుషులకు కృప యొక్క బోధ. ఎంతమందికి? అందరికీ, సమస్త మనుషులకు కృప యొక్క బోధ అంటే ఇప్పుడు ఏది బోధిస్తుంది? పాఠం రాసిన కూడా కృప. కృప మనకి బోధ, కృప బోధిస్తుంది. ఎంతమందికి అంటే సమస్త మనుషులకు కృప యొక్క బోధ బోధిస్తుంది. ఆ కృప యొక్క బోధ సమస్త మనుషులకు ఏం బోధిస్తుందో మనం చూడాలి. ఇప్పుడు దీనికంటే ముందు అసలు కృప అంటే ఏంటి? కృప అనగానేమి? అదే కృప అనగానేమి, లేదా కృప అంటే ఏంటి, లేదా కృప ఏంటో, లేదా కృప ఎలాంటిదో మనం చూద్దాము. అప్పుడు అందులోనే కృపను గురించి ఒక మాట ఉంది. ఆ 11 నుంచి మళ్ళా చదువుతాం చూడండి.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై,
ఆ కృప ఎలాంటిదంటే అక్కడ ఆ కృప రక్షణకరమైనది.
రక్షణకరమైన.
కృప ఎలాంటిదంటే అండి రక్షణకరమైనది. కృప రక్షణకరమైనది. కృప కృప ఎలాంటిదంటండి? రక్షణకరమైనది. కృప కృప ఎలాంటిదంటే విముక్తపరిచేది. కృప కృప ఎలాంటిదంటే విముక్త పరిచేది కృప. 3, కృప ఎలాంటిదంటే మేలు, మేలుకరమైనది, మేలుకరమైనది, మేలుకరమైనది. కృప మేలుకరమైనది. 4, కృప ఎలాంటిదంటే, కృప అంటే యోగ్యత లేని వారికి యోగ్యతనిచ్చేది కృప. యోగ్యతనిచ్చేది కృప.
అంటే ప్రేమ, దయ, కనికరం, కృప అన్నీ దగ్గర దగ్గర పర్యాక పదాలే. అంటే ఈ చాలు మనకి. కృప అనగానేంటి, లేకపోతే ఎలాంటిదంటే కృప రక్షణకరమైనది. కృప మానవుణ్ణి రక్షిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము నుండి మనం 10వ వచనం వరకు చదువుకుంటా మనం వెళ్తే చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక,
మీ అపరాధముల చేతను
మీ అపరాధముల చేతను పాపముల చేతను
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
ఏవి చచ్చామా?
పాపముల చేతను అపరాధం చచ్చి ఉండగా
చచ్చాం అంటే ఎలా చచ్చిపోతాం? పాపం చేస్తే చచ్చిపోతాం. పాపము అనగా ఏంటి?
ఆజ్ఞాతిక్రమం.
ఆజ్ఞ అతిక్రమమే. అంటే దేవుడు చెప్పిన మాట చెయ్యొద్దన్నదే చేయొద్దన్న చేస్తేనే పాపము, చేయమన్నా పని చేయకపోయినా పాపమే, చేయొద్దన్నది చేసినా పాపమే, చేయమన్నా పని చేయకపోయినా పాపమే.
చేయమన్నది
ఇందులో ఎంతమంది పాపం చేయకుండా ఉన్నాం మనం? మరి ఇంకెందుకు బాప్తిసం? ఇప్పుడు యేసును ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటున్నావా అని బాప్తిసంలో అడుగుతున్నప్పుడు ఏమంటారు? అంటే అర్థం ఏంటి? యేసుని ప్రభు అని ఒప్పుకుంటున్నావు అంటే అర్థం ఏంటి?
నేను పాపం చేయనని
యేసు నా రాజు, యేసు ఇంకేం చెబితే అది చేస్తాను.
అది
యేసు నామమున బాప్తిసం అంటే అర్థం ఏంటో తెలుసా? యేసు నామమున బాప్తిసం అంటే యేసు అధికారంలో బాప్తిసం పొందడం. అంటే నామము అంటే అర్థం ఏంటంటే ఒకరి పక్షాన మన జీవితాన్ని కొనసాగించుకోవాలి, ఒకరి ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించాలని ఒప్పుకోవడం యేసునామమున బాప్తిసం పొందడం అంటేనే. మరి ఈరోజు దేవుడు చేయమన్నది చేయట్లేదు, చేయొద్దన్నది చేయకుండా మనం మానట్లేదు అంటే బాప్తిసం పొందింది ఎందుకు? బాప్తిసం పొందింది ఎందుకు అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 1వ వచనం నుంచి చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక,
దేవుని చిత్తం వలన
దేవుని చిత్తం వలన
యేసుక్రీస్తు యొక్క అపొస్తలుడు
యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడును ఉండుటకు పిలువబడిన పౌలును
ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సోస్తెనేసును
సహోదరుడైన
కొరింథీయులోనున్న దేవుని మనకు అనగా యేసుక్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారే,
యేసు క్రీస్తునందు, అదిగో యేసు క్రీస్తునందు ఏం చేయబడ్డాం?
పరిశుద్ధపరచబడిన
పరిశుద్ధ పరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారు.
వారే ఉండుటకు,
క్రీస్తు యేసునందు పరిశుద్ధ పరచబడి పరిశుద్ధంగా బ్రతకడానిక, మళ్ళా దేవుడు ఆజ్ఞలను అతిక్రమించి పాపం చేసి చచ్చిన వాళ్ళకి బతకడానికా?
పరిశుద్ధులుగా ఉండుటకు
మరి ఇప్పుడు ఏమవుతుంది? మరి
అపరాధాలు లేకుండా
ఇప్పుడు ఏమవుతుందండి? ఏమవుతుందంటే అందరూ కూడా ఏం చేస్తున్నామండి? చేయొద్దన్నది చేస్తున్నాము, చేయమన్నది చేయట్లేదంటే ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? పాపం చేస్తే ఏం చేస్తున్నాం? చస్తున్నాం. చచ్చిన వాళ్ళు దేవుడి బిడ్డలు అవుతారా? అవరు కదా. చచ్చిన వాళ్ళు పరలోకం వెళ్తారా? అవరు, ఎవరు. చచ్చిన వాళ్ళు స్తుతియాగం దేవుడు అర్పిస్తాడా? పాతాళమందు నీకు స్తుతి కలుగదు, మృతు నీకు కృతజ్ఞత స్తుతి చెల్లించదు. మృతి శవం కృతజ్ఞతలు చెల్లించదు. చచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నామో ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మీ పాపముల చేతనో అపరాధముల చేతనో మీరు చచ్చిన వారే ఉన్నప్పుడు యజపతులు రెండు వచ్చాం. ఆయన క్రీస్తుతో కూడా, అంటే చచ్చిన మనల్ని ఏం చేశాడు?
బ్రతికించుదును.
క్రీస్తు
బ్రతికించాడా.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని
మీరు వాటిని చేయొచ్చు. వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తిని అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చెప్పున,
అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుండ్రి.
మునుపు నడుచుకుంటే బాప్తిసం పొందక ముందు నడుచుకున్న ఈ ప్రపంచ ధర్మం చొప్పున, ఇంకా బాప్తిసం పొంది చచ్చి బ్రతికినా కూడా ఇంక ఈ ప్రపంచ ధర్మం చొప్పునే, ప్రపంచం ధర్మం చొప్పునే పండగలకి అమ్మగారింటికి వెళ్తారండి. ప్రపంచ ధర్మమా కాదు అది?
ప్రపంచ ధర్మం అండి.
ప్రపంచ ధర్మం అది. మంచి విశ్వాసం ఉన్నారండి ఇందులోనూ. మూడు ఆదివారం లెగ్గొట్టేశారండి. ఏమంటే అమ్మగారుల మీద అంత ప్రేమ ఉంటే అమ్మగారి మీద ఉన్నంత ప్రేమ దేని మీద లేదండి? ఆదివారం మీద లేదండి. ఆ పిల్లలు కూడా నాశనం చేస్తున్నారండి. అండి వాళ్ళకి అసలు నేను బాప్తిసం పొందాను, నేను ఆరాధన మానకూడదు, ఎన్నైనా సరే నేను ఆరాధన చేసుకున్నానా సరే మా అమ్మ దగ్గరే వస్తాను అనే మనసు లేదండి వాళ్ళకి.
సిగ్గు లేకపోతే సరైన మోకాలకి ఆరాధన మానితే యేసుప్రభుని ఏం తొక్కినా ఏం చేసినట్టండి? ఎన్ని వారాలు తొక్కుతాడు నువ్వు? కాలుతో తొక్కి ఏం చేయగలవండి నువ్వు? నాశనాన్ని తప్ప ఏం చేసేది కాదు నువ్వు. అమ్మగారి మీద ప్రేమ ఉంటే ఆరాధన చేసుకుని వెళ్ళండి, లేదా ఎక్కడైనా క్రీస్తు సంఘానికి వెళ్ళి ఆరాధన చేయండి. పాపం కాదండి అది. ఆజ్ఞాతిక్రమం ఏంటండి అది? సమాజం కూడడం మానకూడదు పాపం కాదండి. అలాగా నువ్వు ఆదివారం మారితే యేసుప్రభుతో కాలుతో తొక్కినట్టు పరుషుని తిరస్కరించినట్టు నిబంధన అపరాధం దండన అన్నాడు కదండి అది. పాపం చేయడానికే మనం బ్రతికించాడా క్రీస్తు యేసునందు? దేవుడు చిత్తాన్ని నెరవేర్చడానికి మనం బ్రతికించాడా క్రీస్తు యేసునందు? ఏమండి మరి నువ్వు మాకు తెలిసి చేస్తున్నావంటే, మొండికెత్తి పాపం చేస్తున్నావంటే ఆ దోష శిక్షణ నీ కుటుంబాన్ని వెంటాడదా?
పాపం చేస్తా
ఆ నష్టం నీ కుటుంబానికి ఎదురవ్వదండి, ఎప్పటికైనా ఎదురవుద్దండి అది. మీరు అనేకులు రోగులను బలహీనులను చచ్చిన వారే అన్నాడండి.
చచ్చిన వారు
ఆత్మీయంగా చచ్చారు మీరు. మీ అమ్మ ప్రేమ బ్రతికిస్తుందా మిమ్మల్ని? బ్రతికిస్తుందండి? ఇప్పుడు బలహీనులు అంటే అర్థం ఏంటండి? ఆత్మీయంగా బలహీనులు వాళ్ళు. ఏమో నేను చెప్పవలసింది చెప్తున్నాను, గద్దించమన్నాడు గద్దిస్తున్నాను, హెచ్చరించమన్నాడు హెచ్చరిస్తున్నాను, మీ నాశనానికి మీరే పాత్రులు, నేను మాత్రము కాదు.
వారితో కలిసి మనమందరమును
వారితో కలిసి మనం అందరము అది శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనచ్చు.
శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ శరీరాశను
అది శరీరం యొక్కయు మనసు యొక్క కోరికలు ఇవన్నీ అనుసరించి మును ప్రవర్తించు కరపటి వారి వలె స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులు అన్నాడండి.
అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడపటి వారి వలె స్వభావ సిద్ధముగా
దైవోగ్రత అంటే దేవుని ఉగ్రత మన మీదకి ఏం చేస్తుందంటే అండి వస్తుందండి. దేవుని ఉగ్రత వస్తుందండి, ఖచ్చితంగా వస్తుందండి. దేవుడి కోపం నీ మీద పడుతుందండి. నేను మానేశాను, బాగానే ఉన్నాను, నేను మానేసాను. ఆదివారం మానితే ఆ నష్టం ఏదో కోణంలో నువ్వు ఎదుర్కోవాలి, తప్పదది. అది తప్పదు. ఆ నష్టం ఏదో కోణంలో ఇప్పుడు ఎప్పుడో ఒకప్పుడు కొడుతుందండి ఆ నష్టం. ఆదాము దేవుడు మాటను మీరాడు, నష్టాన్ని ఎదుర్కొన్నాడా, మేలుని ఎదుర్కొన్నాడా? అలాగే ఆదాము నుండి చూసుకుంటూ వస్తే దేవుని మాటలు మీరిన వాళ్ళందరూ నష్టాలను ఎదుర్కొన్నారా, మేలులు పొందారా? చదవండి, బైబిల్ చదవండి. తర్వాత ఏం మూసేస్తున్నారండి?
అయినను దేవుడు కరుణా సంపన్నుడై
అయినను దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి మనం అపరాధముల చేతను చచ్చిన వారి నాడు సైతము
మనం అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు మన ఎడల చూపిన తన మహిమాైశ్వర్యమును ప్రేమ చేత
తన మహాప్రేమ చేత బ్రతికించెను.
మనల్ని ప్రేమతో కూడా బ్రతికించును. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే. అదిగో దేని చేత రక్షించబడి ఉన్నారు అంటే ఇప్పుడు కృప ఏం చేస్తుంది? రక్షిస్తుంది. కృప మనల్ని రక్షించిందండి. అంటే ఇప్పుడు కృప మానవుడికి ఏం చేస్తుంది? ఏం చేస్తుందండి? రక్షిస్తుంది, మేలు చేస్తుంది, విముక్తిపరుస్తుంది. ఆ తర్వాత చదువుకురండి.
క్రీస్తు యేసునందు ఆయన మనం చేసిన ఉపకారముల ద్వారా
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా, క్రీస్తు యేసునందు దేవుడు మనకు చేసిన మహా ఉపకారం ఉందే, కృపచేత మనం రక్షించమేనండి. ఇంకంతకంటే ఉపకారం లేదండి మనకి.
అత్యధికమైన తన కృప మహైశ్వర్యమును
తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచు నిమిత్తము, అగో క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి కూర్చొని పెట్టెను.
రాబో యుగములలో కనపరిచిన నిమిత్తము క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా
అది కృప. పరలోకంలో కూర్చొని పెట్టాడు మనల్ని. నేనేమో పరలోకంలో ఉండను. ఇప్పుడు పందిని శుభ్రంగా కడిగి డబుల్ కట్ మంచం కూర్చోబెట్టామనుకోండి, పంది స్వభావం ఏంటంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటే పరుపు ఎలాగా అంటది దానికి? ఎవరో చెప్పారు, బురదలాగా అంటదండి. పరుపేమో బురదలాగా అంటదండి. డ్రైనేజ్ కాలువ ఎలాగా అంటది దానికి? అంటే డబుల్ కట్ మంచంలాగా అంటదండి. కొంతమందికి దేవుళ్ళలోకి వచ్చారనుకోండి, దేవుళ్ళలోకి వస్తే ఎలాగ అంటదండి వాళ్ళకి? డ్రైనేజ్ కాలువలాగా అంటదండి. లోకం ఎలాగ అంటదండి వాళ్ళకి? డబుల్ కట్ మంచంలాగా అంటదండి. అంతేనండి, ఇంకేం లేదండి. లోకాన్ని కోరుకున్న వాడికి నాశనం తప్ప ఏముండదు. దేవుణ్ణి కోరుకున్న వాడికి మేలు తప్ప నాశనము ఉండదు. అంతేనండి, ఇంక అంతకంటే ఇంక చెప్పలేనండి. ఓకే, కృప అనగానే ఏంటంటే రక్షణకరమైనది, విముక్తిపరిచేది, మేలు చేసేది, యోగ్యతనిచ్చేవాడికి యోగ్యత. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఉంది, పాస్ మార్కు 35 అన్నారనుకోండి, నాకు 30 వచ్చాయి అనుకోండి, ఒక 5 మార్కులు ప్రభుత్వం వేసిందంటే అదేంటి గ్రేస్ మార్క్ అంటారండి, అది మార్క్స్ అంటారండి.
యోగ్యత
యోగ్యత ఇచ్చారు అంటే నేను 35కి యోగ్యుని కాను, 30కే యోగ్యుని. కానీ ప్రభుత్వం ఏం చేసిందండి? ఆ కనికరించి నాకు ఆ 5 మార్కులు వేసి నన్ను ఏం చేసిందండి? పాస్ చేసింది. అలాంటిదండి కృప అంటేనండి. అప్పుడు కృప ఏం బోధిస్తుంది? కృప యొక్క బోధ ఎవరికి? ఆ సమస్త మనుషులకు కృప యొక్క బోధ. తిథి పత్రిక వద్దాం, ఇప్పుడు 11వ వచనానికి వద్దామండి. యావనగా
సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది.
ప్రత్యక్షమై
ఎక్కడ ప్రత్యక్షమైందంటే సిలువలో ప్రత్యక్షమైంది. దేవుని కృప ఎక్కడ ప్రత్యక్షమైందండి? సిలువలో ప్రత్యక్షమైందండి దేవుని కృప. సిలువలో దేవుని కృప ప్రత్యక్షమై ఏమని సమస్త మనుషులకు ఈ రక్షణకరమైనది, ఈ మేలుకరమైనది, విముక్తి చేసేది, యోగ్యతనిచ్చే, ఈ యోగ్యతనిచ్చే కృప ఏమని బోధిస్తుంది అంటే కొన్నిటిని విసర్జించమంటుంది. విసర్జించు అంటుంది. విసర్జించు అంటుంది. ఏంటి విసర్జించేది? సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై
మనకు భక్తిహీనతను
ఏం విసర్జించమంటుందంటే భక్తిహీనతను. భక్తిహీనతను ఏం చేయమంటుందండి?
విసర్జించమంటుంది.
రెండు,
ఇహలోక సంబంధమైన దురాశలను.
ఇహలోక సంబంధమైన, ఇహలోక సంబంధమైన దురాశలను ఏం చేయమంది? విసర్జించమంటుంది. భక్తిహీనతను ఎందుకు విసర్జించమంటుంది? ఇహలోక సంబంధమైన దురాశలను ఎందుకు విసర్జించమంటుంది కృప? మంచినీళ్ళు నువ్వు దగ్గరికి వెళ్ళావనుకో, ఎన్నిసార్లు వెళ్ళినా, ఎన్ని రోజులు వెళ్ళినా, ఎన్ని నెలలు వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా అందులో నుండి నువ్వు ఏం తోడగలవు? మంచినీళ్ళే తోడగలవు, కానీ ఇంక వేరే నీళ్లు ఏమీ నువ్వు తోడలేవు. అలాగే ఈ కృప, రక్షణ కలుగు చేసే కృప, విముక్తిపరిచే కృప, మేలుకరమైన కృప, యోగ్యతనిచ్చే కృప నుండి నీ జీవితాంతం ఏం పొందగలవు?
మేలే పొందగలవు. నీకెప్పుడు మేలే ఇందులోంచి ఈ కృపలోంచి తోడగలవు, కానీ కీడునెప్పుడు కృపలో నుంచి తోడలేవు. మంచినీళ్ళు నూతిలో నుండి ఎన్ని సంవత్సరాలైన మంచినీళ్ళు అలా తోడగలవు, కృపలో నుండి కూడా నీ మేలును అంతే తోడగలవు. అంటే ఇప్పుడు కృప నిన్ను భక్తిహీనతను విసర్జించమంటుంది అంటే, ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించమంటుంది అంటే ఇప్పుడు కృప ఏం చెయ్యాలని నీకు బోధిస్తుంది? ఇది మేలు చెయ్యాలని బోధిస్తుంది, రక్షించాలని బోధిస్తుంది. అంటే ఇప్పుడు విసర్జించమంటుంది అంటే వీటి ద్వారా ఏదో మానవుడికి ప్రమాదము నష్టం ఉందని మేలు చెయ్యాలని నీకు బోధిస్తుంది కృప. అంతేనండి, అంతేనండి. కృప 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 అంటామండి. కొంతమందికి కృప అంటే అర్థం తెలదండి అసలు. ఇప్పుడు పౌలుకి శరీరంలో ఏదో వ్యాధి ఉందండి. వ్యాధి ఎందుకు పెట్టి దేవుడు అతని మేలుకే పెట్టాడు వ్యాధిని. ఆయనకి కలిగిన దర్శనాలు చాలా ఉన్నాయంటండి. ఆయనకి కలిగిన దర్శనాలను బట్టి అతిశయింతాడని, గర్విస్తాడని, ఎచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళని అంటాడు పౌలు. దాన్ని ఆ వ్యాధిని తీసేయమని ప్రార్థన చేస్తాడు పౌలు ఒకసార్లు. చేస్తే దేవుడు ఏమన్నాడంటే, నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అంటాడు. మళ్ళా సరే నువ్వు ఎంతగా అడుగుతున్నావు కాబట్టి నేను మాట చెప్తాను, అటో ఇటో ఏదో ఒకటి చెప్పు, ఎస్ are no అన్నాడు. ఏంటి అయ్యా అంటే, వ్యాధిని తీసేనా నా కృపను తీసేనా, ఏం కావాలి కోరుకో అన్నాడు. వ్యాధిని తీసేస్తే నా కృప నీకు దూరం అయిపోద్ది, వ్యాధిని నీలో ఉంచితే నా కృప ఉంటుంది, ఏం కావాలి కోరుకో, నువ్వు ప్రార్థన చేస్తున్నావు మరీ మరీ అడుగుతున్నావు కదా చెప్పు అన్నాడండి. అయ్యా వ్యాధి వల్ల నాకు నష్టం కాదు, కానీ నీ కృప లేకపోతే నాకు నష్టం, నీ కృపే కావాలి నాకు, వ్యాధిని అలాగుంచి నా శరీరంలో అన్నాడు. నా కృప నీకు చాలు ఇంకంతే. దానికి వాగ్దానం అంటే ఇంకది జనవరి ఫస్ట్కి వాగ్దానాలు తీస్తారు కదా, అన్నీ మంచిగా రాస్తాడండి. ఈ సంవత్సరాలు మాకు సంవత్సరాంత వరకు దేవుడు నేను దీవించిన కాక ఈరోజు వాగ్దానం వచ్చింది నాకు, ఈ సంవత్సరం వాగ్దానం ఇదండి అయ్యగారు అంటాడండి. ఆ సంవత్సరం అంతా దీవించబడతాడంటండి. వాగ్దానాలు డబ్బులు ఇచ్చి వాగ్దానాలు తీసుకోవాలి. అయ్యి బైబిలే వాగ్దానం. బైబిల్లో వాగ్దానాలు చాలా ఉన్నాయి. అదే పెద్ద వాగ్దాన గ్రంథం మనకది. అదంతా డబ్బులు వేసి వ్యాపారం తప్ప అది ఏమీ కాదు. కృప భక్తిహీనతను ఎందుకు విసర్జించమంటుందంటే, విసర్జించడం అంటే తిరిగి అసలు ఆ భక్తిహీనతలో నువ్వు ఎప్పుడు దిగజారకూడదు, ఆ భక్తిహీనత జోలికి వెళ్ళిపోకూడదు నువ్వు. భక్తిహీనత అంటే అర్థం ఏంటి అమ్మ? వెనకాల భక్తిహీనత అంటే అర్థం ఏంటి?
భక్తిలో తగ్గిపోవడం అండి.
ప్రార్థన భక్తిలో తగ్గిపోవడం అండి, అంతే నిర్వచనం, ఇంకా అంతకంటే ఏం లేదండి. ప్రార్థన మానేస్తున్నాను నేను, ఏం ఏర్పడింది నాలో?
భక్తి లేదు,
సరిగా వాక్యం చదువుకోవట్లేదు, ఏం ఏర్పడింది నాలో? సరిగా ప్రార్థన జీవితం గడపలేకపోతున్నాను, ఏం ఏర్పడింది నాలో? సంఘంతో సహవాసం ఉండలేదు, ఏం ఏర్పడింది నాలో? దేవుడితో సహవాసం కట్ అయిపోతుంది నాకు, ఏం ఏర్పడుతుందా? ఏం ఏర్పడింది నాలో? దేవుని సరిగా ఇవ్వలేకపోతున్నాను, ఏం ఏర్పడింది నాలో? దేవుడి పరిచర్య చేయలేకపోతున్నాను, ఏం ఏర్పడింది నాలో? కృతజ్ఞత కూడుకులు పెట్టలేకపోతున్నాను, ఏం ఏర్పడింది నాలో? భక్తిహీనత, భక్తిలో దిగజారిపోయినాక నేను ఆరాధన మానేస్తున్నాను, ఏం ఏర్పడింది నాలో? భక్తిహీనత. సరే, ఇలాంటి భక్తిహీనత నాలో ఉండడం వల్ల ఏంటి నాకు లాభం? భక్తిహీనత నాలో ఉంటే నాలో ఉన్నది నా మీదకి వచ్చేది ఏంటి? నష్టం కలుగుద్ది, నష్టపోతాను. ఏమండి, ప్రార్థనకు రాకపోతే ఎవరి సహవాసాన్ని కాదనుకున్నాం తెలుసా మనం? దేవుడి సహవాసం, కుమారుడు సహవాసం, పరిశుద్ధాత్ముడి సహవాసం, దేవుని సంఘం అనే ఇల్లు సహవాసాన్ని కోల్పోతున్నాం అండి మనం. సంఘం అంటే ఎవరి ఇల్లు అండి ఇది? దేవుడి ఇంటికి రావడం మానేసామండి మనం. ప్రార్థనకు రావట్లేదంటే దేవుని ఇంటికి రావట్లేదండి మనం. ప్రార్థనకు రాలేదు అంటే దేవుడి సహవాసానికి రాలేదండి. ప్రార్థనకు రాలేదంటే యేసు ప్రభు సహవాసానికి రాలేదండి. యోహాను రాసిన మొదటి పత్రిక 1 అధ్యాయం 3వ వచనంలో మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అంటాడు. మన సహవాసం యోహాను రాసిన మొదటి పత్రిక 1 అధ్యాయము 3వ వచనంలో ఉందండి ఆ మాట.
మాతో కూడా మీకును సహవాసం కలిగినట్లు మేము చూసిన దానిని వినిన దానిని మీకు తెలియజేస్తున్నాము.
మాతో కూడా మీకును సహవాసం కలిగినట్లు.
మన సహవాసం అయితే
అదిగో మన సహవాసం, మన స్నేహం, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అన్నాడండి.
తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
అంటే ఇప్పుడు మరి ఇప్పుడు నేను ప్రార్థనకు రాలేదంటే ఎవరి సహవాసాన్ని నేను కోల్పోతున్నాను? తండ్రి సహవాసాన్ని. ఎవరి సహవాసాన్ని కోల్పోతున్నాను? ఎవరి సహవాసాన్ని కాదనుకున్నాను? ఇప్పుడు సహవాసాలు కాదనుకున్నాను. మరి ఎవరింటికి రావడం మానేసాను నేను? దేవునింటికి రావడం మానేసాను నేను. ఇప్పుడు ఏం ఏర్పడింది నాలో? భక్తిహీనత ఏర్పడింది. భక్తుడైతే ఏం చేస్తాడు? తండ్రి సహవాసాన్ని వదులుకోడు. భక్తుడైతే ఏం చేస్తాడు? కుమార సహవాసాన్ని వదులుకోడు. భక్తుడైతే ఏం చేస్తాడు? తండ్రి ఇంటికి రావడం మానేడు. భక్తుడైతే ఏం చేస్తాడు? దేవునితో మాట్లాడడం మానడు. భక్తుడైతే ఏం చేస్తాడు? వాక్యం చదవడం మానడు. భక్తుడైతే ఏం చేస్తాడు? కూడుకులకు మానుకోడు. ఎప్పుడు తన సహవాసాన్ని కాదనుకోడు. భక్తుడైతేనండి, విశ్వాస అయితేనండి. భక్తిహీనులైతేనే ఇది చేస్తారండి. మరి ఇలాంటి భక్తిహీనత వలన మనుషులకి, మన యోగ గ్రంథంలో చదువుకున్నాం, భక్తిహీనులకి ఎన్ని నాశనాలు ఉన్నాయో మన యోగ గ్రంథంలో చదువుకున్నాం. అయితే భక్తిహీనులుగా మనం ఉన్నప్పుడు ప్రార్థనా కూడుకలు మనం మానేస్తుంటే, ఆరాధనలు మానేస్తుంటే, అది బైబిల్ క్లాసులు మానేస్తుంటే, కృతజ్ఞత కూడుకులు మేలు, దేవుడు మేలు చేసిన మన దేవుడికి కృతజ్ఞత కూటాలు పెట్టకుని, ఇదంతా భక్తిహీనత. దీనివల్ల మనం చాలా తెలివిగా మెరుగుతున్నాం అనుకుంటున్నాం. కానీ ఏమొస్తుందో తెలుసా మన మీదకి? చూడండి, రోమాపత్రిక 1వ అధ్యాయము 18వ వచనం చదవండి. రోమాపత్రిక 1వ అధ్యాయము 18వ వచనం.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను.
మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను, దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకం నుండి బయలుపరచబడుచున్నది.
ఇప్పుడు ఏమొస్తుంది మన మీదకి? దేవుని కోపం,
పరలోకం నుండి బయలుపరచబడుచున్నది.
దేవుని ఉగ్రత, దేవుని కోపం వస్తుంది. దేని మీదకే? భక్తిహీనత మీదే. అంటే ఇప్పుడు కృప మనల్ని ఏం చేయాలనుకుంటుంది? దేవుని యొక్క